హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానికి ఒక పావు కేజీ గ్లాస్తో పప్పు నానబెట్టామండి మధ్యాహ్నం 12 గంటలకు అలాగా. సో ఇప్పుడు ఈవినింగ్ మా అమ్మగారు దాన్ని వాష్ చేస్తున్నారు. అవి నీట్గా, అవి అసలు ఏమి స్కిన్ అనేది కనిపించకుండా మొత్తం చక్కగా వైట్గా అయ్యేటట్టు వాష్ చేస్తారు. ఇడ్లీ మాత్రం చాలా మెత్తగా వస్తాయండి. ఇడ్లీ చేయడానికి డౌట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియో చూస్తే క్లారిఫై వచ్చేసిద్దండి. చాలా మెత్తగా హోటల్స్లో చేసేదానికన్నా బాగుంటుంది ఇడ్లీ. చూస్తే మీరే అంటారు. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వాష్ చేసేసాం గ్రైండర్ కూడా. పప్పు ఇదిగోండి ఆన్ చేస్తున్నారు. చాలా మెత్తగా ఉంటాయండి ఇడ్లీలు. మొత్తం వీడియో చూడండి. ఇదిగోండి గ్రైండర్లో వేసాం. వేయగానే వాటర్ వేయకూడదండి. కొంచెం నలిగిన తర్వాత, కచ్చపక్కగా అయిన తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం మనం. ఇప్పుడు రవ్వ నానబెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రవ్వ నానబెడుతున్నాం. మేము ఈ లలిత బ్రాండ్ తీసుకుంటామండి, శ్రీ లలిత బ్రాండ్. మాకు ఇది అయితే బాగా అనిపిస్తుంది ఇడ్లీలు. పౌసర్ గ్లాస్ అండి అది. ఆ గ్లాస్తోనే ఫుల్గా ఒక గ్లాసు పప్పు నానబెట్టాం. ఇప్పుడు అదే గ్లాస్తో ఫుల్గా 4 గ్లాసులు రవ్వ వేస్తామండి. 1కి 4. పాత పప్పు అనుకోండి 3.5 వేసుకోండి. కొత్త పప్పు మనకి ఒదుగుదనం వస్తుంది కదండి. రవ్వ తక్కువైతే ఇడ్లీలు ముద్దగా వస్తాయి. అదే రవ్వ కరెక్ట్గా ఉంటే మనకి బాగుంటుంది. ఇంకా పప్పు ఒదుగుదనం ఎక్కువ ఉందంటే ఇంకో పావు గ్లాస్ వేసుకోవచ్చు. మాకైతే ఈ పప్పుకి 1కి 4 వేసుకుంటున్నామండి. పాత పప్పు కొత్తదా చూసుకుని వేసుకోండి మీరు. ఇప్పుడు 4 గ్లాసెస్ వేసాం, 1:4 అలా చూసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని వాష్ చేసేసి ఆ పప్పు అయ్యే వరకు, నలిగే వరకు మనం దీన్ని నానబెట్టి పెడదాం.
ఇదిగోండి రవ్వ ఇలాగా చేత్తో ఇలా చక్కగా నలుపుకుంటాను. ఒక 1 టైం వాష్ చేస్తే చాలు. 2 టైమ్స్ అంటండి, మా అమ్మగారు 2 సార్లు అంటున్నారు. దీన్ని రవ్వని 2 సార్లు బాగా వాష్ చేసేసి దాంట్లో వాటర్ అలా పెట్టి పెట్టేద్దాం పప్పు నలిగే వరకు.
వాష్ చేస్తామండి, వాటర్ పెట్టి అలా పెట్టేయాలి. ఇప్పుడు ఈ పప్పులో కచ్చపక్కగా అయింది కదండి, కొంచెం నీళ్ళు వేయాలి. చూడండి, ఇలాగా ఇంకొంచెం నలిగిన తర్వాత కొద్దిగా చూసుకుంటా కొద్ది కొద్దిగా వేయాలి. మొత్తం పప్పు మీద మనకి మొత్తం పప్పు నలిగే వరకు ఇదిగోండి ఇలా పావుసేరు గ్లాస్తో ఒక సగం గ్లాస్ పట్టిద్దండి, అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఆ సగం గ్లాస్ని కొద్ది కొద్దిగా ఇప్పుడు ఎలా చూపించామో అలాగా పిండి నలుగుతూ ఉంటే వేసుకోవడమే.
ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి అయిపోవచ్చింది. ఇంకొంచెం పలుకుల్లాగా కనిపిస్తుంది కదా, అది కూడా మెత్తగా అయిపోతే అయిపోయినట్టే. చూసారా పప్పు వేసినప్పుడు ఎంత తక్కువ ఉందో, ఎలా ఒదుగుదనం వచ్చిందో పప్పుతో మనకి. అందుకని మేము 1కి 4 వేసుకున్నాము. పాత పప్పు అయితే ఒక 3.5 వేసుకోండి. ఇడ్లీలు మాత్రం అసలు చాలా మెత్తగా వస్తాయండి. మీరే చెప్తారు కదా ఫుల్ వీడియో చూస్తే. నేను హెల్తీగా క్యారెట్ ఇడ్లీ కూడా చెప్తాను మీకు. చక్కగా పిల్లలు క్యారెట్ తిన్న వాళ్ళకి ఎలా చేయాలో మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇడ్లీ రవ్వ మనకి ఇది కొంతమంది ఈ రవ్వ తినరు కదా, షుగర్ పేషెంట్లు, కొంచెం డైట్ చేసేవాళ్ళు కొర్రల రవ్వ అని ఉంటుంది, మా నాన్నగారు అది తింటూ ఉంటారు. మీకు అది కూడా నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను, కొర్రల రవ్వ వేసి, అది చాలా మంచిది. ఇడ్లీ మామూలు రవ్వ తినని వాళ్ళు, ఇడ్లీ మినపప్పుతో ఏమంటారు డైట్ చేసేవాళ్ళు ఒళ్ళు వస్తుంది అని తినరు కదా, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
రవ్వ పిండి అయిపోవచ్చిందండి. ఇప్పుడు రవ్వలో నుంచి నీళ్లు ఇదిగోండి ఇలా గట్టిగా పిండేసి ఇలా డ్రైగా చేసుకుని ఇలా తీసుకోవాలి. దాంట్లో పిండి కలుపుకోవాలి. వాటర్ అసలు ఏమీ లేకుండా ఇదిగోండి ఇలా పిండుకోవాలి. చూడండి, గట్టిగా వాటర్ మొత్తం తీసేసి ఇలా చేయాలి. ఒక పావు గంట వరకు నానిందండి రవ్వ. ఎంత నానితే ఇడ్లీలు మనకు అంత మెత్తగా వస్తాయి.
అయిపోయిందండి పిండి, ఇదిగోండి చూసారా. ఇలా ఇంత మెత్తగా అయ్యేటట్టు చక్కగా తీసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి మొత్తం గిన్నెలో తీసుకున్న తర్వాత ఇందాక రవ్వ వాటర్లో నుంచి తీసేసి పిండి పెట్టాం కదా, ఆ రవ్వని ఈ పిండిలో వేసి కలపాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలపాలి ఫ్రెండ్స్. ఇలా మిగతా రవ్వ కూడా దీంట్లో తీసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు నైట్ మొత్తం ఈ పిండిని నేను బయటే పెట్టేస్తాం. రేపు మార్నింగ్ ఇడ్లీలు వేసుకుంటామండి. చక్కగా పొంగిద్ది, చూద్దురు కానీ మీరు. ఫ్రిడ్జ్లో పెడితే పొంగదండి. ఒకసారి మేము చేసాం కాబట్టి చెప్తున్నాను, అనుభవం ఉంది కాబట్టి. పిండి ఎప్పుడైనా సరే రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఇడ్లీలు గట్టిగా రాళ్ళలాగా వస్తాయండి. అలా కాకుండా దీన్ని బయట పెట్టేసి నైట్ అంతా పొద్దున వరకు చక్కగా పొంగిద్ది కదా, అప్పుడు ఇడ్లీలు చక్కగా స్మూత్గా వస్తాయి మనకి. ఫ్రెండ్స్, రాత్రి పిండి రుబ్బేసి పెట్టేసాం కదా, చూసారా చక్కగా ఉబ్బిందండి పిండి. మేము బాగా ఉబ్బి బయటకు వచ్చేస్తుందని మళ్ళీ వేరే చిన్న గిన్నెలో కూడా తీసి పెట్టుకున్నాము. సో ఈ పిండిని మొత్తం ఒకేసారి మనం ఉప్పు కలపకూడదండి, ఎందుకంటే రెండో రోజుకి బాగోదు మనకి, పుల్లదనం ఎక్కువ వచ్చేసి. సో ఎంత అవసరమో అంతే. ఇదిగోండి, నేను గిన్నెలో సపరేట్గా ఉంది కదా, అది ఇంకొంచెం కలుపుకుని ఈ గిన్నెలో వేసుకుని మిగతాది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి యూస్ చేసుకుంటాము. స్టార్ట్ చేద్దామైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను గిన్నెలో పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాం. ఇంత పిండికి ఒక 2 స్పూన్లు అంతా వేస్తున్నాను. ఇలా కలిపేద్దాం ఒకసారి. ఇదిగోండి, పిండి కలిపేసాం కదా. ఇప్పుడు ఇడ్లీ రేకులు ఉన్నాయి కదండి, దానికి ఆయిల్ రాసుకుందాం మనం. ఇవి పక్కన పెట్టేసి నేను 3 రేకులు వేస్తున్నానండి ఆయిల్ అప్లై చేసేసి. నేను ఇందాక క్యారెట్ తురుము పెట్టాను కదండి, అది ఎందుకు అనుకుంటున్నారంటే నేను చిన్నపిల్లలు కొంతమంది క్యారెట్ తినరు కదండి, అందుకు ఇడ్లీ క్యారెట్ హెల్దీ చక్కగా హెల్దీ ఇడ్లీ అనొచ్చు మనం దాన్ని, అది చేయడానికి అని చెప్పేసి పెట్టాను. 2 రేకులకి ఆయిల్ రాసాను కదా, ఇంకో ఒక రేకుకేమో నేను ఘీ రాస్తున్నాను. ఎందుకు అంటే ఘీ ఎందుకని చెప్తే ఇది క్యారెట్ ఇడ్లీ కదండి, దీని మీద క్యారెట్ వేసి వేస్తే ఘీ వేస్తేనే టేస్ట్ వస్తుంది దానికి, దాంతోనే చాలా బాగుంటుంది కమ్మగా. నేను చట్నీ కూడా రుబ్బి చూపిస్తాను, మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఓకే, ఆయిల్ అప్లై చేస్తాం, ఘీ అప్లై చేస్తాం. ఫస్ట్ క్యారెట్ ఇడ్లీ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రేక్ మీద ఇలా పల్చగా క్యారెట్ వేసేసి ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంది కదండి, ఆ పిండి తీసుకుని ఇలా వేసుకోవాలి. నేను కొంచెం పెద్ద ఇడ్లీలే వేస్తున్నాను. మీకు ఇడ్లీ పొట్లం ఇడ్లీ అని ఉంటుంది, అది కూడా నెక్స్ట్ టైం చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే దూదుల్లాగా చాలా మెత్తగా వస్తాయి. పిండి చూస్తేనే అర్థమైపోయింది మీకు. ఇలా వేసేసాం కదా, పైనుంచి మళ్ళీ ఒక లేయర్ క్యారెట్ తురుము ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ ఫైనల్గా పైనుంచి జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ ఇలా ఘీ వేద్దాం. ఎందుకంటే ఆ క్యారెట్కి ఇలా ఘీ వేస్తేనేనండి అసలు టేస్ట్. ఈ రేక్ కంప్లీట్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి ఇప్పుడు ప్లెయిన్ ఇడ్లీ వేసుకుందాం. క్యారెట్ తినని పిల్లలకి ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇడ్లీ తినకపోతే మీ పిల్లలు ఇడ్లీ పిండిలో ఇలాగే క్యారెట్, ఒక ఆనియన్, ఒక టమాటా, కొత్తిమీర, కరివేపాకు కలిపేసి మసాలా దోశ లాగా వేయండి. పోనీ అలా తింటారు. ఏదో విధంగా మనం వాళ్ళకి తినిపించాలి, అదే మన టాస్క్ అసలు మెయిన్. ఇలా కొంచెం షేక్ చేసి పెట్టేయాలి. ఇప్పుడు ఇడ్లీ వేస్తాం కదండి, ఇదిగోండి ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక గ్లాస్ వాటర్ దాంట్లో వేస్తున్నాను. ఒక పెద్ద సైజు గ్లాస్ వాటర్ వేసాను నేను. ఇప్పుడు ఈ ఇడ్లీ రేకుల్ని దీంట్లో పెట్టేయడమే. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఫైనలీ క్యారెట్ది పైన పెడుతున్నానండి. చూసారా? ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు ఇడ్లీ వేసిన తర్వాత ఇంకొంచెం పిండి ఇలా ఉంది కదా ఉప్పు కలిపింది. ఇప్పుడు దీంట్లో మసాలా దోశ వేస్తాను. జస్ట్ కొద్దిగా కారం చిటికెడు. ఈ ప్లేట్లో వచ్చేసి చూడండి, ఇందాక క్యారెట్ తురుము మిగిలింది కదండి, దాంట్లో ఒక హాఫ్ ఇంత ముక్క ఆనియను, కొంచెం కరివేపాకు, చిన్న సైజ్ టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ పిండిలో వేసేద్దాం మనం. ఇప్పుడు దీన్ని పెనం మీద దోశలాగా వేసుకుందాం. చట్నీ రుబ్బేసి అప్పుడు దోశ వేసుకుందాం. ఇలా పెట్టేద్దాం దీన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా అయింది చూసారా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇడ్లీ అవుతుంది. ఈలోపు మనం చట్నీ చేసుకుందాం. చట్నీకి ఇప్పుడు మనం కడాయి పెట్టాను చిన్నది. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఒక 6 తీసుకున్నాను, కొంచెం చప్పగా ఉన్నాయి అందుకే అలా తీసుకున్నాను. దీనికి ఇలా ఘాటు పెట్టేయాలండి, లేదంటే మనకి బాంబుల్లాగా పేలి మన మొహం మీదే పడతాయి. అందులోనే పచ్చి వేరుశెనగ గుళ్ళండి, నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. దీంట్లో నేను పుట్నాలు యూస్ చేయట్లేదండి చట్నీలో. పుట్నాలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొక పావు కప్పు వేసుకోండి. మాకు ఇలాగే ఇష్టమని మేము ఎక్కువ పుట్నాలు యూస్ చేయము, గ్యాస్ కదా అది ఎందుకులే అని. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను. ఉట్టి వేరుశనగ గుళ్ళో కొబ్బరి వేసుకుని చట్నీ చేసుకోండి, హోటల్ చట్నీ లాగా ఉంటుందండి అసలు. చాలండి. ఇదిగోండి, కొబ్బరి ఏమీ వేపాల్సిన అవసరం లేదండి. ఉట్టి వేరుశనగ గుళ్ళును పచ్చిమిరపి ఇవి రెండు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత తీసేద్దాం. అయిపోయినాయండి, తీసేద్దాం. ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లో శనగపప్పు, ఆవాలు, సామినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు అది చల్లారిన తర్వాత చట్నీ రుబ్బేద్దాం మనం. ఇప్పుడు ఒక జార్ తీసుకుని దాంట్లో ఇవి వేపుకున్న దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పెరుగు ఒక స్పూన్ అంత అండి, ఎక్కువ అవసరంలా. ఇదిగోండి చూడండి, జస్ట్ కొంచెమే వేసాను. ఇప్పుడు ఇలాగా చక్క చట్నీ ఫైన్గా పేస్ట్ లాగా చేసేద్దాం. పెరుగు వేసానేంటి అనుకుంటున్నారేమో, పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి. కొబ్బరి గుళ్ళులో మనకి సేమ్ హోటల్ చట్నీ లాగా ఉంటుంది. అసలు పెరుగు స్మెల్ రాదు, పెరుగు తినని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రుబ్బేద్దాం ఇప్పుడు. అయిపోయిందండి చట్నీ. ఇదిగోండి ఇలా రుబ్బేసాను. ఇప్పుడు దీంట్లో ఈ తాలింపు వేసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీ అయిన పల్లీ చట్నీ విత్ కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కొద్దిగా నూనె వేసేసి, ఇందాక మనం ఇడ్లీ పిండి మిగిలితే దీంట్లో కలిపాం కదా, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. మేము బాబు తినడని చెప్పేసి వేయట్లేదు. తను ఏం తింటాడో తెలియదు కానీ తన పేరు పెట్టి నేను ఇన్ని వండుతా, తినేది మాత్రం కొంచెం. కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. వెజిటబుల్స్ తినని వాళ్ళకి ఇలా వేసేస్తే చక్కగా దోశ తిన్నట్టు ఉంటుంది, వెజిటబుల్ కూడా తిన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం స్నాక్ కింద కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది హెల్తీగా. అండ్ ఫైనలీ కొంచెం ఆయిల్. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఇడ్లీ అయిందేమో చూద్దాం. ఇప్పుడు ఇడ్లీ చూసారా పొగలు ఎలా వస్తున్నాయో, అంటే మొత్తం కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇడ్లీ కూడా సర్వ్ చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, దోశ కూడా రెడీ అయిపోయింది. చక్కగా క్రిస్పీగా చూసారా ఎంత బాగుందో దోశ. సో క్యారెట్, టమాటా, ఆనియన్ వేస్ట్ చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ టిఫిన్ ఎంజాయ్ చేస్తాను. ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇడ్లీ పిండిలో ఆనియన్ అవి కలిపాను కదా, ఇందుకు కడాయిలో ఒక చీల వేసాను. ఇదిగోండి తవా మీద వేసాను. ఎలా అయినా వేయొచ్చు అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి ఇంకొక దోశ వేసాను ఫ్రెండ్స్. చూసారా ఎంత క్రిస్పీగా గోల్డెన్ షేప్లో ఎంత బాగుందో చీల వచ్చేసి. కరివేపాకు, టమాటా అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూసారా. చాలా హెల్తీ అండి, మీ పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్. నేను చేసిన ఇడ్లీ దోశ ఈ నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఎలా ఉందో. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది ఇడ్లీ. ఇదిగోండి ఎంత బాగా కుక్ అయినాయండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
చూసారా ఎంత మెత్తగా వచ్చినాయో, ఈజీగా దూదుల్లాగా ఉన్నాయండి అసలు ఇడ్లీలు మాత్రం. ఈ మెజర్మెంట్స్తో మీరు ఇడ్లీ చేసుకున్నారంటే చక్క మామూలుగా ఉండదండి అసలు ఇడ్లీలు మాత్రం. ఇడ్లీ బోర్ కొట్టి ఇడ్లీ తినని వాళ్ళు కూడా తింటారండి, నాది గ్యారంటీ. ఎంత బాగున్నాయంటే ఇడ్లీలు ఫ్రెండ్స్, బా తిన్నారంటే అసలు వదలరండి. మీ ఇంట్లో ఇడ్లీలు తినట్లేదా? తినకపోతే ఇలా పెట్టి చూడండి, ఎందుకు తినరో చూడండి అసలు. అబ్బా అబ్బబ్బబ్బా మామూలుగా లేదండి. చూడండి ఎంత మెత్తగా ఉందో చూసారా. ఆహా, ఇంకా ఈ క్యారెట్ ఇడ్లీ అయితే చెప్పక్కర్లేదు, దానికి అసలు చాలా వేడివేడిగా ఉంది. అసలు స్వర్గమేనండి. చూడండి అసలు ఇంత మెత్తటి ఇడ్లీ మామూలుగా లేదు. ఎవరండి అసలు ఇడ్లీ బోరింగ్ అనేది? ఇడ్లీ ఎవరండి అసలు తినంది? ఇలా చేసుకుని తినండి, ఇలా చేసుకుని తినండి, మామూలుగా లేదు. నేనైతే ఇడ్లీ ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దోశ కూడా తీసుకొచ్చి చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ ఘీ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంది. ఇడ్లీలు కూడా అసలు చాలా స్పాంజ్ లాగా చాలా మెత్తగా ఉన్నాయి చూసారా. చట్నీ కూడా చాలా బాగా కుదిరిందండి, హోటల్ స్టైల్ లాగా. ఇడ్లీ తిన్నారంటే అసలు ఇడ్లీ తినని వాడు కూడా తింటానంటారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ ఇడ్లీ. మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి ఇడ్లీలు వీడియో చూసారంటే, చూసారా పొగలు పొగలు ఎలా ఉన్నాయో, చేశారంటే మీ ఇంట్లో మీ ఇడ్లీకి ఫేవరెట్ ఫిదా అయిపోతారు ఫ్రెండ్స్. మీకు ఇంకా మామూలుగా లేదు, టేస్టీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ప్రజెంటేషన్ చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. మా ఇడ్లీ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, చాలా యూస్ఫుల్. చిన్నపిల్లలు క్యారెట్ తిన్న వాళ్ళకి ఇలా పెడితే కనుక వదలరండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.
అన్నయ్య.
Jaweed, mirchi booking khi kha ta.